చివరిగా చెప్పండి అన్న, ఎంపీ ఎలక్షన్స్ ఎలా ఉండబోతుంది? congress తో ఎవరికి పోటీ ఉండబోతుంది? ఎన్ని సీట్లు గెలుస్తుంది?
congress పార్టీకి ఏ పార్టీ పోటీ లేదు. ఇవాళ బీఆర్ఎస్ బీజేపీ ఒకటే, తోడు దొంగలు. ఇవాళ కేవలం బీజేపీ ఓట్ల కోసం, బీజేపీ సీట్ల కోసం కవితని ఎన్ని అరెస్ట్ డ్రామా చేశారు. ఎన్నికలు అయిపోగానే మళ్ళీ కవితని ఇంటికాడ దింపుతారు. ఇవన్నీ నాటకాలు. మోడీ అనేటోడు ఒక కేడీ. ఇవాళ కేడీకి ఎన్ని మూతులు లాగుతున్నటువంటి కేసీఆర్, ఇద్దరు తోడు దొంగలు, చీకటి దొంగలు, అది అందరికీ తెలుసు. ఇద్దరు మనం ఒకటి ఉంటే బాగుండదని వాళ్ళిద్దరే గిల్లి గజాలు పెట్టుకొని ప్రజలలో అరెస్టు నాటకం ఆడుతూ ఉన్నారు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే సంవత్సర కాలం నుంచి ఎందుకు కవిత కేసు కాలయాపన చేశారు? ఎందుకు ఈడీ నోటీసులు ఇస్తే కవిత ఢిల్లీకి పోలేదు? ఇవన్నీ నాటకాలు. ఈడీని, సిబిఐని, ప్రభుత్వం ఉన్నటువంటి రాజ్యాంగ సంస్థలని చెప్పు చేతుల్లో పెట్టుకొని ఇవాళ ప్రాంతీయ పార్టీలను, ఇవాళ జాతీయ పార్టీని, congress పార్టీని ఇవాళ అణగదొక్కే ప్రయత్నం మోదీ చేస్తా ఉన్నాడు. ఆ మోడీ మూతి నాకేటోడు కేసీఆర్. కాబట్టి ఇద్దరు ఒకటే, కాబట్టి వాళ్ళిద్దరు వేరు కాదు. ఇవాళ కేడీ కేసీఆర్ ఒకటే, కాబట్టి congress కు పోటీనే లేదు. ఇవాళ తెలంగాణలో బోని కొట్టడం కోసం ఇవాళ బీజేపీ ప్రయత్నం చేస్తా ఉంది. ఇవాళ బీఆర్ఎస్ కు క్యాండిడేట్లే దిక్కులేరు. ఇవాళ ఆనాడు ఎమ్మెల్యేలు మంత్రులే కలవడానికే కేసీఆర్ ఇవాళ రోజుల తరబడి నిరీక్షించినటువంటి మంత్రులు ఎమ్మెల్యే ఆనాడు. ఇవాళ మంత్రుల, మాజీ మంత్రులు ఎమ్మెల్యేల దగ్గర పోయి పార్టీ పోవద్దని వాళ్ళ గడ్డం బదిలాడుకొని వాళ్ళ కాళ్ళు పట్టుకుంటున్నటువంటి కేసీఆర్కు పశ్చాత్తాపడుతుండు. ప్రజల్లో, ప్రజల పాలనలో ఇవాళ నిన్ను నమ్మి అధికారం ఇస్తే నియంత పాలన చేసి ఇవాళ ప్రజల యొక్క మోనోపాలి చేసినటువంటి కేసీఆర్కు ఇవాళ పశ్చాత్తాపం చెందిండు. కాబట్టి ఖబర్దార్ కేసీఆర్, నీకు తెలంగాణ సమాజం గురించి తెలంగాణలో ఓట్లు అడిగే నైతిక అర్హత కేసీఆర్కు లేదు, ఇటు మోడీకి లేదు. విజయం congress, విజయం 15 సీట్లు. కాబట్టి ఖచ్చితంగా congress పార్టీ గెలవబోతుంది. దేశంలో కూడా మోడీకి వ్యతిరేకంగా రాహుల్ గాంధీ లాంటి ఒక యోధుడు సాహసోపేతమైనటువంటి యాత్ర చేసి ఇవాళ విద్యార్థులను, నిరుద్యోగ రైతులను నల్ల చట్టాలు పెట్టి రైతుల మీద కాల్పులు చేస్తే ఇవాళ రాహుల్ గాంధీ లాంటి యోధుడు ఇవాళ నల్ల చట్టాల రద్దు కోసం నిలబడినటువంటి ఒక పోరాట యోధుడు 3500 కిలోమీటర్లు సాహసోపేతమైన యాత్ర చేసి కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు మంచు కొండల్లో యాత్ర చేసి దేశ ప్రజలకు ఐకాన్గా నిలిచినటువంటి రాహుల్ గాంధీ రేపు ప్రధానమంత్రి కాబోతా ఉన్నాడు. కాబట్టి దేశవ్యాప్తంగా ఇటు రాష్ట్రంలో congress కు ఎదురు లేదు. congress అంటే ప్రజలు, congress అంటే ప్రజల పార్టీ. కాబట్టి ఇక్కడ స్వేచ్ఛ, సమానత్వం, స్వయం పాలన, ఇవాళ రాజ్యాంగ హక్కుల్ని కాపాడే పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక congress పార్టీ మాత్రమే అని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ రాబోయే ఎన్నికల్లో 15 సీట్లు మాత్రం ఖచ్చితంగా గెలుస్తుంది. congress కు ఎదురు లేదు. ఇవాళ మోడీని, కేసీఆర్ని నమ్మరు. ఇవాళ విద్యార్థులారా, నిరుద్యోగులారా, ఆ దొంగలను మీరు తరమండి. congress ఎన్నికల్లో మీరందరూ కూడా భాగం కండి. congress కు ఓటు వేసే బాధ్యత మీరు తీసుకోండి అని కూడా ఇలా ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మీ అందరికీ పిలుపునిస్తా ఉన్నాం.